Aadudam Andhra Scam లో కీలక పాత్రధారిగా భావిస్తున్న SAP EE Siddaiah అక్రమాస్తుల వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. సిద్దయ్య తన సన్నిహితురాలు అపర్ణకు ఆస్తులు రాయడంతో పోలీసులు అపర్ణతో పాటు ఆమె భర్తను విచారించారు. సిద్దయ్యను విచారించడానికి పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు.
SAP EE Siddaiah కేసులో అపర్ణ, ఆమె భర్త సురేష్ను నందిగామ పోలీసులు విచారణ జరిపారు. నందిగామ సీఐ వైవీఎల్ నాయుడు దాదాపు రెండు గంటలు అపర్ణను విచారించారు. అపర్ణ వద్ద, ఆమె భర్త వద్ద ఆధార్ కార్డులు, పాన్ కార్డులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే కొన్ని ఆస్తులు గుర్తించిన పోలీసులు మరికొన్ని ఆస్తులు గుర్తించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆధార్, పాన్ కార్డు ఆధారంగా ఆస్తులు ఏమున్నాయో తెలపాలని సబ్ రిజిస్ట్రార్కు పోలీసులు లెటర్ పంపారు. నందిగామ ప్రాంతంలో అపర్ణకు ఆస్తులు కొనిపెట్టిన రియల్ ఎస్టేట్ ఏజెంట్లు, మీడియేటర్ల నుంచి పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. అపర్ణ ఎక్కడెక్కడ ఆస్తులు కొనుగోలు చేసిందో ఆరా తీస్తున్నారు. అపర్ణ భర్త అకౌంట్లో దాదాపు నలభై ఐదు లక్షలకు పైగా డబ్బులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. విచారణకు హాజరు కావాలని పోలీసులు కోరినా సిద్ధయ్య హాజరు కాలేదు. అపర్ణ, సిద్ధయ్య కేసు రాజీ చేస్తానని పోలీసులకు డబ్బులు ఇవ్వాలని అపర్ణ వద్ద దాదాపు పది లక్షల రూపాయలు ఓ లాయర్ తీసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. సదరు లాయర్ను పిలిచి పోలీసులు హెచ్చరించారు. పూర్తి సమాచారం సేకరించి రెండు రోజుల్లో సిపి రాజశేఖర్ బాబుకు ఈ కేసుకు సంబంధించి నివేదిక ఇవ్వనున్నారు.